హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. మనం రాగి కానీ ఇత్తడి మనం దేవుళ్ళ కాడ ముట్టించే దీపాలు అవి శుభ్రపరచుకోవాలంటే కొద్దిగా కష్టం కదా. కొందరు కొందరు అమ్మ ఇవి ఎట్లా తోముకోవాలి, చేయి నొప్పి పుడుతుందని అనుకుంటారు. అదేం లేకుండా ఈజీగా మనం వీటిని ఎలా శుభ్రం చేసుకోవచ్చో చూసేయండి. ఇప్పుడు ఒకటి స్టీల్ గంజు తీసుకోండి, పెద్దది. అందులో సగం ఎక్కువ వాటర్ వేసుకొని ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల సరుపు, 2 టేబుల్ స్పూన్ల సాల్టు, ఒక 2 నిమ్మకాయలు ఇట్లా కట్ చేసి మనం రసం తీసుకున్న వక్కలు ఉన్న వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా చింతపండు, అట్లనే ఒక షాంపూ ప్యాకెటు వేసుకోండి. షాంపూ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అదంతా బాగా వాటర్లన్నీ అట్లా కలుపుకోండి. చూడండి, మనకు అది లిక్విడ్ లెక్క అట్లా తయారవుతుంది. ఇప్పుడు మనం అది స్టవ్ మీద పెట్టి దాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం రాగి కానీ ఇత్తడి కానీ అన్నీ ఆ గిన్నెలో వేసుకోవాలి. చూడండి, వాటర్లో మనకు అందులో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి. వాటర్ మునిగేటట్టు ఉండాలి, అంటే మనం వేసిన వస్తువు మునగాలి వాటర్లో. మళ్ళీ ఇంకుంటే ఎక్కువ ఉంటే మళ్ళీ ఒకసారికి వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే వాటర్లో మునిగేటట్టు వీటిని వేసుకోండి. నావి కొంచెం జిడ్డుగానే ఉన్నాయండి, ఎందుకంటే మేము ఒక 4-5 నెలలు దీపం ముట్టియలే, మాకు పనికిరాక మేము దీపం ముట్టియలే, అందుకే అవి అట్లా కొంచెం తుప్పు పట్టినట్టున్నాయి. అందుకే శుభ్రం చేస్తున్నా అన్నీ ఒకేసారి. ఇప్పుడు అన్నీ వాటర్ దాంట్లో గిన్నెలో వేసుకొని మనం ఇప్పుడు అందులో ఇంకో కొన్ని వాటర్ వేసుకుందాం, మనకు అవి మునిగేటట్టు. ఇంకా కొన్ని వాటర్ వేసుకున్నాక ఇప్పుడు పడితేనే ఇంక కొన్ని వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు దానికి మనం మూత పెట్టి వీటిని ఒక 15-20 నిమిషాలు వాటర్ను బాగా ఉడకనియ్యాలి. అప్పుడే మనం అందులో వేసిన అన్నీ జిడ్డంతా పోతుంది. చూడండి, వాటర్లో ఎన్ని పడితేనే అన్నీ వేసుకోండి. ఇప్పుడు మనం అదిస్తో తోముకునేదే. చూడండి, అట్లుంది కదా, అది తెల్లగా అవుతుంది. ఇప్పుడు దాన్ని మన వాటర్ అన్నీ నేను ఒక 20 నిమిషాలు ఉడికిచ్చిందండి. ఇప్పుడు రాగి చెంబు చూడండి, మనం వేయంగా ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది. దాన్ని కాలకుండా ఒక దేనితోటన్నా తీసుకోండి. అట్లా తీసుకొని కొంచెం చల్లారినాక దాన్ని మనం శుభ్రపరచుకోవాలి. చూడండి, అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని తీసుకుంటా తోముకుంటా మళ్ళీ అందులో ఇంకేమన్నా మిగిలినవి ఉంటే వేసుకుంటా అన్నీ అట్లా ఉడికించుకోవాలి.
చూడండి అట్లున్నాయి కదా, మనకు తెల్లగా అవుతాయి. చేయి నొప్పి పెట్టకుండానే ఈజీగా మనం వీటిని శుభ్రం చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని అవి పక్కకు ఉంచుకొని ఇప్పుడు తీసుకున్నాయి తోముకోవాలి అన్నీ. చూడండి మనకు ఎంత జిడ్డుగా ఉన్నాయో వాటరు, అంత జిడ్డు వెళ్ళింది వీటి. కొంచెం ఏదైనా డిష్ పౌడర్ కానీ లేకపోతే ఏదన్నా ముగ్గు కానీ, ముగ్గు పిండి ఉంటుంది కదా అది కానీ ఏదైనా కొంచెం అట్లా వేసుకొని మనకు చెయ్యి నొప్పి పెట్టకుండానే ఇట్లా కొంచెం రప్పు చేస్తేనే మనకు అవి తెల్లగా అయిపోతాయి. చూడండి మనకు ఎందుకంటే ఆ వాటర్లు ఉడికినాయి కాబట్టి అంతా మనకు చూడండి తెల్లగా అవుతాయి మనకు. ఇట్లా ఒక్కసారి తోమంగానే ఎక్కువ మనం కష్టపడకుండానే ఈజీగా అన్నీ తెల్లగా అవుతాయండి, తలతల మెరుస్తాయి. ఇప్పుడు ఏమన్నా పెద్దవి ఉంటే మళ్ళీ ఆ నీళ్ళలోనే వేసుకొని వీటిని సుతం అట్లా ఉడికించుకోవాలి. చూడండి రాగి చెంబు నేను తీసిన కదా, మనకి వేసేటప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది. ఇప్పుడు కొంచెం ఏదన్నా అట్లా వేసి తోముకుంటే చూడండి మనకు తెల్లగా అయిపోద్ది. రాగి వస్తువులు అయితే చాలా అంటే చాలా బాగా తెల్లగా అవుతాయండి. చూడండి మనకు ఎక్కువ శ్రమ లేకుండానే తెల్లగా అయిపోతాయి. చూడండి అన్నీ అయ్యే విధంగా అన్నిటినీ శుభ్రపరచుకోవాలి. నేనైతే ఒకేసారి అన్నీ శుభ్రం చేసుకొని అవన్నీ వాడుకున్నాక మళ్ళీ తోముతా. చూడండి మనకు ఇవి చెంబులు, ఇవి దీపాలు ఎప్పటికప్పుడు తోముకుంటాం కానీ కొన్ని ఎక్కువ ఉన్నాయి స్టోర్ అయి ఉంటాయి కదా, అవి 15 రోజులకో 20 రోజులకో నెలకో అట్లా తోముకుంటే మనకు అన్నీ ఇట్లా శుభ్రంగా అయిపోతాయి. అంటే ఎక్కువ రోజులు ఉంచుతాం కాబట్టి పక్కకు అవి ఖరాబ్ కాకుండా మనం అప్పుడప్పుడు తోముకొని వీటిని పక్కకు ఉంచుకోవాలి. అన్నీ వాడం కదా, కొన్ని కొన్ని ఏమన్నా పూజలు అప్పుడు వాడతాం, పెద్ద పెద్దవి ఉంటే రోజు వాడేటి రోజు తోముకుంటాం కానీ వాడని ఉంటాయి కదా అవి సుతం మనం నెలకొకసారన్నా శుభ్రం చేసుకొని మళ్ళీ వీటిని తుడుచుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. చూడండి దీపాలు సుతం తెల్లగా అవుతాయి మనం. ఇవి ఇత్తడి కదా, ఇవి సుతం తెల్లగా అవుతాయండి. అంటే మనం ఎక్కువ చేతికి ఎక్కువ పని తగలకుండా మనకి ఈజీగా తెల్లగా అవుతాయి అన్నట్టు. చూడండి ఎంత జిడ్డు పట్టి ఉన్నాయి, తెల్లగా అయిపోతున్నాయి. మనకి ఇట్లా అన్నీ తోముకొని కడుక్కొని దీపాలు ముట్టించుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో ప్రశాంతంగా. చూడండి అట్లా అన్నీ శుభ్రం చేసుకుంటే ప్లేట్లు కానీ చిన్నవి కానీ పెద్దవి కానీ అన్నీ ఈజీగా మనకు తెల్లగా అవుతాయండి. నేను ఇవి ఊరికే శుభ్రం చేసుకునేదాన్ని. కాకపోతే మాకు కొంచెం పని అయ్యాక వీటిని పూజ గదికి పోక ఉంచితే అన్నీ జిడ్డులాగా అయిపోయినాయి. చూడండి, అంత జిడ్డు పట్టి ఉన్నా కానీ మనకు ఈజీగా అవుతాయి. అన్నీ అయ్యే విధంగా మనం తోముకొని కడుక్కొని వీటిని శుభ్రంగా తుడుచుకొని పక్కకు పెట్టుకుంటే మనకు మళ్ళీ ఖరాబు కాకుండా ఉంటాయి అవి. చూడండి, అన్నీ అయ్యే విధంగా కడుక్కున్నాక చూడండి మనకి ఎట్లున్నాయి. ఇప్పుడు ఒక క్లాత్ తోటి మొత్తం వీటిని తూడవాలి, పదనన్నది లేకుండా. మనకు పదనుంటే ఏమైందంటే జంగచ్చినట్టు అయ్యి అంత నల్లగా అవుతాయి, రంధ్రాలతో పడతాయి. అందు గురించి మనం పదన లేకుండా తుడుచుకొని వీటిని స్టోర్ చేసుకోవాలి. చూడండి, అట్లా మనకు తోముకున్నాక చూడండి ఎంత మిలమిల మెరుస్తున్నాయి కదా, కొత్త అట్లా ఎక్కువ ఉంటాయి. ఈ టిప్ను ఫాలో కండి, మీకు ఈజీగా పూజ గదిలో సామాను శుభ్రం చేసుకోవచ్చు. తప్పక ఇలా చేసుకోండి. మనకు కొన్ని ఉన్నా కానీ కొన్ని కొన్నిటికి అట్లనే చేసుకుంటే తొందరగా శుభ్రం చేసుకోవస్తుంది, ఎక్కువ చెమ్మ పడకుండా. మనం అన్నీ తోముకొని కడుక్కున్నాక తుడుచుకోవాలి పదం లేకుండా. అప్పుడే మనకు అవి నీట్గా ఉంటాయి, అవి ఖరాబు కాకుండా ఉంటాయి. చూడండి మనకి ఎంత గమ్మత్తుగా ఉన్నాయి. అన్నిటినీ అలాగే తుడుచుకొని శుభ్రం చేసుకొని వీటిని ఒక కవర్లో పెట్టేసుకొని మనం ఏమైనా డబ్బాలో పెట్టుకుంటే అవసరం ఉన్నప్పుడు తీసి వాడుకోవచ్చు. అన్నీ వాడం కదా పూజ గదిలో, కొన్ని వాడేటి వాడతాం. చూడండి, మనం ఇటువంటి మనం ఏంటిది గంధం అది ఇది పెట్టద్దు ఇత్తడి ఇట్లల్లో, అట్లా అదంతా తిన్నట్టు అయ్యి నల్లగా అవుతాయి, తోమినా కానీ పోవు. అందు గురించి పసుపు కుంకుమ వేసుకోవచ్చు, గంధం వేయద్దు వీటికి వీటిలలో ఇత్తడి ఇట్లల్లో. అంతా అవి ఇంత తిన్నట్టు అయి పొక్కినట్టు అయ్యి అదంతా నల్లగా అవుతుంది జిడ్డులాగా.
అది తోముతే పోదు. అందు గురించి మనం పసుపు కుంకుమ వేరే ఇట్లలో వేయాలి కానీ ఇత్తడి ఇట్లల్లో కానీ రాగి ఇట్లల్లో కానీ వేయకూడదు. చూడండి, చాలా బాగా క్లీన్ అయినాయి కదా. అంతే, మనకు ఎంత 10 నిమిషాలలో వీటిని ఉడికించుకుంటే మనం తోమేసుకోవచ్చండి. చేతికి ఎక్కువ చెమ లేకుండా ఈజీగా ఇలా చేసుకోండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండి మా పూజ గది చూడండి. మనం దేవుని కాడ ఎప్పుడు కానీ 3 దీపాలని మనం ముట్టించుకోవాలి. 3 దీపాలు ఎలుక్కుంటుండాలి. చూడండి, మనం అమ్మవారి దీపం పెట్టుకున్నాం కదా, ఆడ 2 అత్తులు వేసుకోవాలి. ఇవి మధ్యలో వెలిగేటి ఒక్కత్తి వేసుకున్నా పర్లేదు. మనం ఇట్లా దీపాలన్నీ 3 కంపల్సరీ పెట్టుకోవాలి. అప్పుడే శ్రేష్టం. దేవుళ్ళని చూద్దాం. మంచిగా అన్నీ కడుక్కున్నాక శుభ్రం చేసుకొని మీకు అందుబాటులో ఉన్న పూలతోటి అలంకరించుకోవచ్చు. అగరబస్తి పైనాపిల్ది వాడండి, మంచిగా ఉంటుంది.